ఇప్పుడే మరొక భయంకరమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజా సమాచారం అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సచివాలయంలో అగ్ని ప్రమాదం. అవును, ప్రతి రాష్ట్రానికి కూడా ఒక సచివాలయం అయితే ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో ఈ సచివాలయం దీన్నే సెక్రటరీ అని అంటారు. మనమైతే సెక్రటేరియట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సెక్రటేరియట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే ఇది ఏ రాష్ట్రానికి సంబంధించి ఏంటనేది అయితే ఇప్పుడు మొత్తం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం మనం. సో ముందుగా ఒక లైక్ అయితే చేయండి. ఇటువంటి latest updates అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. సో మనం చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లోని రాష్ట్ర సచివాలయంలో వల్లభ్ భవన్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ బహుళ అంతస్తుల భవనంలో మూడో అంతస్తులో శనివారం ఉదయం మంటలు అయితే చెలరేగాయి. భవనం నుంచి పెద్ద ఎత్తున పొగలు రావడంతో గుర్తించిన పారిశుద్ధ్య కార్మికులు వెంటనే అధికారులకు అప్రమత్తం చేశారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడకు చేరుకుని ఇరవై అగ్నిమాపక యంత్రాలతో సహాయక చర్యల ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చాయని అధికారులు చెప్తున్నారు. ఘటనలో ఎవరికి ఏమీ కాలేదని, మూడు అంతస్తులో భద్రపరిచిన కొన్ని కీలక డాక్యుమెంట్లు కాలిపోయాయని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద సచివాలయంలో రాష్ట్ర సచివాలయంలో అగ్ని ప్రమాదంతో ఒక్కసారిగా జరగరాని అన్యాయం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.